కొడిమ్యాల మండలం పూడూరు గ్రామంలో శ్రీ సీతారామచంద్ర స్వామి దేవాలయం నిర్మాణానికి భూమి పూజ చేయడం జరిగింది. ముఖ్య అతిథులుగా కొండగట్టు గిరిప్రదక్షిణ వ్యవస్థాపకులు శ్రీ సురేష్ ఆత్మరాం మహారాజ్ పాల్గొన్నారు. వేదగమ వాస్తు పండితులు బ్రహ్మశ్రీ సిపెల్లి బ్రహ్మచార్యులు ఆధ్వర్యంలో శ్రీ సీతారామచంద్ర స్వామి వారి ఆలయ నిర్మాణానికి శంకుముగురం యంత్ర ప్రతిష్టాపన, భూమిపూజ, అన్నదానం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు, గ్రామ ప్రజలు, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. రామాలయ నిర్మాణానికి దాతలు విరాళాలు ధన రూపేణా వస్తురూపేణ సహకరించాలని రామాలయ కమిటీ సభ్యులు కోరుతున్నారు.
ధనమింద్రో బృహస్పతిర్వర్ణం ధనమస్తుతే వైనతేయో సోమో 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 సోమిని న క్రోధో న మాత్సర్యం న లోభో.
శ్రీరామ జయ రామ జయ జయ రామ. ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ. ఓం శ్రీరామ జయ రామ జయ రామ జయ రామ జయ జయ రామ. ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీమన్మహాదేవతాభ్యో నమః. పసుపు కుంకుమ వేసి దేవతాభ్యో నమః.
రామ జయ రామ జయ జయ రామ.
యంత్రరాజాయ నమః. యంత్రాయ దేవితన్నో యంత్ర ప్రచోదయాత్.
ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ.
యంత్రాధిష్టానదేవతాభ్యో నమః.
ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ.
యంత్రాధిష్టానదేవతాభ్యో నమః. నమస్కారం సమర్పయామి. ఓం యంత్రానికి అందరు కూడా నమస్కారం చేసుకోండి.
ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ.
రాఘవ రామచంద్ర స్వాముల వారికి, సీతారామచంద్ర స్వాముల వారికి, రామచంద్ర స్వాముల వారికి, బజరంగ బలికి, బజరంగ బలికి.
జయ రామ జయ జయ రామ.
శిరోమేరాసపాత బాలం కౌశలే దశవాత్ విశ్వామిత్ర ప్రేషుడి ఘ్రాణం పాదముఖత్రాముఖం.
శ్రీరామ్ జై శ్రీరామ్, జై శ్రీరామ్. స్థిరాసనంకృత విశ్వేనావాక్య రామచంద్ర స్వామినే నమః. స్థిరో భవ వరదో భవ సుముఖో భవ సుప్రసన్నో భవ స్థిరాసనంకృత విశ్వేనావాక్య. శంకు తీసుకోండి.
ఎవరైనా రాగి ఈ ఈ పైసలు ఇవ్వకండి. ఆ, రాగిది కానీ సరే, రాగి ఉంగరం ఇచ్చే చిన్న చిన్న ముక్కు పుడకలు బంగారం ఏదైనా ఇవ్వవచ్చు, ఇబ్బంది లేకుండా ఉన్నవాళ్ళు.
హలో, నేను మళ్ళీ
అర్థం.
భవ సుప్రసన్నో భవ స్థిరాసనంకృత విశ్వేనావాక్య.
ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ.
అక్షతలు. ఓం శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరణ రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేదస రఘునాథాయ నాన్యాని నిక్షిప్య.
ఓం శ్రీరామ జయ రామ
ఓం శ్రీమన్మహాదేవతాభ్యో నమః.
ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ.
పూజాంగత్వేన ధ్యాన నమస్కారాన్ని సమర్పయామి. ధ్యాయామి ధ్యానం సమర్పయామి.
ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ.
పాదరసం. మధ్యలో పసుపు వేసి పాదరసం. ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ.
ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ.
రాజాదిరాజాయ ప్రసయ్య సాయినే నమో వయం వైశ్రవణాయ కోర్మహే సర్వకామాయ తిష్టాదిశాంగులం.
పురుష ఏవేదగం సర్వం
సమానంగా మంచి కూర్చోవడానికి అది
ఉదామృతత్వశేషాణం
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
తేనాతిరో
ఆ చేతులు బరువైతాయి మళ్ళా.
జై శ్రీరామ్, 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 జై శ్రీరామ్.
మళ్ళీ ఒకసారి నమస్కారం చేసుకోండి. అందరూ చెప్పండి, శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ.
వారికి బజరంగ్ బలికి బజరంగ్ బలికి. భూతాః ప్రసరంతి దివానక్తం బలిమిచ్చంతి విదస్య ప్రేషాः తేభ్యో బలిం పుష్టిం కామో హరామి మయి పుష్టిం పుష్టిర్దదాతు. ఒక లైన్ వాళ్ళు రండి ఇక. మంగళారతి
ఇంకోటి నువ్వు అటు యూసఫ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
హోమ దగ్గర కూర్చున్నాం. ఇక్కడ అక్కడ దంపతులు కూర్చోవాలి. నెయ్యి ఉందో చూసుకోండి, గరిట ఉందో చూసుకోవాలి.
ఏం కాదు, పడితే పడితే ఏం కాదు, ఏం కాదు, ఉండుడేనే అన్న నాలుగు.
నమామ్యహం.
రాముల వారి శ్లోకం చెప్పుకున్నాం. నీవే నా యొక్క ఆత్మవి అని శివుణ్ణి చెప్తాం మనం.
రాలేదు. రాను రా తొందర రా ఈడికి.
ఈ బుద్ధి ఎవరయ్యా అంటే పార్వతీదేవి.
బండి మీద రా.
ఎవరెవరైతే దైవికంగా పనిచేస్తుంటారో వాళ్ళందరూ నా సహచరులు. కేవలం నాతో పుట్టిన వాళ్ళు మాత్రమే కాదు కదా. కాబట్టి మనల్ని అమృతస్య పుత్ర అంటారు. దైవిక పని ఎవరెవరు చేస్తారో వాళ్ళందరూ నాతో పుట్టినట్టుగా సమానంగా భావించగలిగే ఒక అద్భుతమైన సనాతన సాంప్రదాయం. ఏది మాట్లాడతావో అది ప్రేమగా మాట్లాడగలిగితే, ఏది మాట్లాడతావో అపస్వరం లేకుండా మాట్లాడగలిగితే ఏం చెప్పడం జరుగుతుంది. మరి గుడికొచ్చి దేవాలయం పరమ పుణ్యము. దేవుడు ఆయనకి ప్రమాణం చేయాల్సి వచ్చింది.
నెయ్యి ఉన్న పాత్రకు బొట్టు పెట్టాలి. నెయ్యి ఉన్న చిప్పకు బొట్టు పెట్టాలి.
నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్ స్వాహా.
నెయ్యి కొంచెం కొంచెం వేయాలి, పొడి కొంచెం వేయాలి. పొడి ఎక్కువ వేస్తే మంట చల్లారుతుంది. మీరు వేయద్దు. గాయత్రీ
నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్ స్వాహా.
విష్ణవాయదన్న మమ
నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్ స్వాహా.
విష్ణువాయదన్న మమ
మహాదేవే చ విద్మహే విష్ణుపత్ని చ ధీమహి తన్నో లక్ష్మీదేవి ప్రచోదయాత్ స్వాహా.
లక్ష్మీదేవి ఆయదన్న మమ
త్వా గణపతియం నమామహే కవిం కవీనాముపమశ్రవస్తవం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనా
చీర తీసుకురా.
గణపతయేదన్న మమ
గణపతయే నమః స్వాహా.
గణాధిపతయేదన్న మమ.
సింధివ్రణ్యం స్వాహా. నమః స్వాహా. బృహస్పతిగ్రహాయ జావయే నమః స్వాహా. బృహస్పతిగ్రహ తృప్తయే నమః నమః స్వాహా. శుక్రాయ నమః.
శ్రీరాఘవం దశరథాత్మనమప్రమేయం సీతాపతిం రఘుకులాన్వయ రత్నదీపం ఆజానుబాహుం అరవిందదళాయతాక్షం రామం నిశాచర వినాశకరం నమామి. మనం ఇప్పుడు జగిత్యాల జిల్లా కొడిమ్యాల మండలం పూడూరు గ్రామంలో ఉన్నాం. ఈ పూడూరు గ్రామంలో గ్రామస్తులందరూ కలిసి అత్యంత ఆనందంగా వైభవపేతంగా, ఇది మాఘమాసం, ఈరోజు విధియ మాఘమాసం శివునికి చాలా ఇష్టం. మరి శివుణ్ణి రాముల వారు అర్చించారు, రాముణ్ణి శివుడు తన గురువుగా చెప్పాడు. అలాంటి ఒక అద్భుతమైనటువంటి మాఘమాసంలో తేదీ ప్రకారం రెండు వేల ఇరవై ఐదు జనవరి ముప్పై ఒకటో తేదీ, వారం వచ్చి శుక్రవారం, లక్ష్మీప్రదం. ఇలాంటి అద్భుతమైన రోజు భగవంతుడి సంకల్పం చేత మాత్రమే ఇలాంటివి జరుగుతాయి. ఇది మానవ మాత్రం ఆయన అంశ ఎంతో కొంత మనలో లేకపోతే తప్ప మనం ఇలాంటి పనులు చేయలేమండి. ఈరోజు ఈ శుభముహూర్తాన ఇక్కడ రామయ్య సన్నిధానం, రామయ్య గుడి నిర్మాణ నిర్మాణానికి శంకుస్థాపన చేయడం జరిగింది.
ఇలాంటి యొక్క దేవాలయ నిర్మాణాలు చాలా చోట్ల ఇంకా ఎక్కువ జరగాలండి. అది శివుడా, విష్ణువా, ఇంకేదైనా దేవుడు కావచ్చు. అద్భుతంగా దేవుడిని మనం నిర్మాణం చేసుకుందాం. మనకి చెప్తారు భారతదేశంలో కంకర కంకరమే శంకరే, ప్రతి చోట భగవంతుడు ఉన్నాడు, ఇందుకల్ అందులో సందేహం వెలదని. కానీ మానవ మాత్రం సమయం ప్రతి చోట నడుస్తూ ఉంటది. వాచిని చూసి సమయం చెప్పినట్టుగా దేవుడు ప్రతి చోట ఉంటాడు. అలాంటి దేవుణ్ణి మనం గర్భగుడిలో దేవాలయంలో చూసుకుంటాం కాబట్టి అలాంటి దేవాలయ నిర్మాణానికి అనేక మంది దాతలు దయచేసి ముందుకు రండి. ఇక్కడ ఒక అద్భుత రామాలయ నిర్మాణం జరగబోతోంది. చాలా త్వరగా ఈ రామ నిర్మాణం పూర్తి చేసుకుందాం. ఎవరైనా దాతలు మళ్ళీ ఆహ్వానిస్తున్నాం, మనస్ఫూర్తిగా ముందుకు రండి. ఇప్పుడు కూడా నేను ఏదైతే శంకుస్థాపన చేస్తున్నానో చేస్తున్నప్పుడు అన్ని సామాగ్రి వచ్చేసినాయి, అన్ని కూడా సమర్పించేశాం, గర్తన్యాసం చక్కగా జరిగింది. కానీ ఊరికి ఓ మాట చెప్పా, ఎవరైనా వెండి లేదా చిన్న చిన్న బంగారు సామాగ్రి ఏదైనా ఇవ్వచ్చు, అక్కడ ప్రతిష్ఠితం చేసేటప్పుడు అక్కడ వేస్తే చాలా మంచిదనంగానే ఎంతో మంది తల్లులు ఆ బంగారు ముక్కు పుడక లేదా చేతుకున్న బ్రాస్లెట్ వెండిది లేదా వెండి ఉంగరం, రాగి ఉంగరం టకటకటకా తీసి ఇచ్చేశారు. పూడూరు గ్రామంలో ఈ రోజు అంటే జనవరి రెండు వేల ఇరవై ఐదు ముప్పై ఒకటో తేదీ శుక్రవారం నాడు రామాలయ నిర్మాణానికి భూమి పూజ శంకుస్థాపన చేయడం జరిగింది. దాతలందరినీ ఆహ్వానిస్తున్నాం. ఈ రామ నిర్మాణానికి చక్కగా సహకరించండి. ఆది దంపతులు పార్వతీ పరమేశ్వరులు, ఆదర్శ దంపతులు సీతారాములు, అలాంటి దేవాలయ నిర్మాణానికి అందరూ దాతలు సహకరించాలని మనస్ఫూర్తిగా కోరుతూ జై శ్రీరామ్. జై శ్రీరామ్. మరి గుడికి వచ్చి ప్రదక్షిణ చేయాలి కదా చెప్తున్నాడు. ఈ మనిషి తిక్కలోడు అనమాట, మామూలుడు కాదు. మనిషి అనేవాడే పరమ తిక్కలోడు. దేవుడు ఆయనకి ప్రమాణం చేయాల్సి వచ్చింది. ఆ ప్రమాణంలో ఇదొక భాగం అన్నమాట. సమాధికి వెళ్తారు కదా తపస్సు చేస్తూ. మరి సామాన్య మనిషి ఎలా తపస్సు చేస్తాడు అంటే, నేను ఎప్పుడైతే నిద్రపోతానో సుకూన్గా, అర్థమైందా, అదే నీ సమాధి అనుకో. ఇది సామాన్య మనిషి యొక్క దేవుడి పట్ల ఉన్న భావన. సామాన్యుడు ఏమంటాడు, నాకు పనిచ్చావయ్యా, నేను పని చేయాలి.